హైదరాబాద్ గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పిల్లర్ నంబర్ అరవై ఐదు వద్ద హత్య. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల మధ్యలో గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ద్విచక్ర వాహనంపై వచ్చి పిల్లర్ నంబర్ అరవై ఐదు వద్ద రోడ్డు పక్కనే వ్యాపారం చేసుకుంటున్న సనాలుల్లా వద్దకు వచ్చే తన సెల్ ఫోన్ తమకు ఇవ్వాలని డిమాండ్ చేయగా, దానికి సదరు వ్యక్తి ఇవ్వను అని ప్రతిఘటించడంతో తమ వద్ద తెచ్చుకున్న కత్తితో ఛాతీపై పలుమార్లు పొడిచి తన వద్ద ఉన్న సెల్ ఫోన్ తీసుకుని పరారయ్యారు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని హుటాహుటిన సదరు వ్యక్తిని హాస్పిటల్కు తరలించగా అప్పటికే మృతి చెంది చెందినట్లు పోలీసులు నిర్ధారించారు. కేసు నమోదు చేసుకున్న గుడిమల్కాపూర్ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకునే పనిలో పడ్డారు.